భూ రికార్డుల సమస్యలు తీర్చేందుకు కీలక నిర్ణయం తీసుకున్న Revanth Sarkar. ప్రతి మండలంలో లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించనున్న telangana ప్రభుత్వం. 10 ఏళ్ల పాలనలో ఒక్క సర్వేయర్ని కూడా నియమించని బీఆర్ఎస్ సర్కార్. గ్రామీణ ప్రాంతంలో దశాబ్దాలుగా పేరుకుపోయిన భూ రికార్డుల సమస్యలు. భూభారతి చట్టంతో రిజిస్ట్రేషన్లకు సర్వే మ్యాప్ తప్పనిసరి చేసిన రేవంత్ ప్రభుత్వం. అందులో భాగంగా రాష్ట్రంలో కొత్త సర్వేయర్లను నియమించాలని నిర్ణయం. దరఖాస్తులను ఆహ్వానించి తొలి విడతలో 7,000 మందికి శిక్షణ ఇచ్చిన ప్రభుత్వం. అందులో అర్హత సాధించిన 3,465 మందికి సర్వే లైసెన్సుల పంపిణీ. అక్టోబర్ 19న సర్వేయర్లకు లైసెన్సులు అందించనున్న CM Revanth reddy. విస్తీర్ణాన్ని బట్టి మండలానికి 4 నుండి 6 మంది సర్వేయర్లను నియమించనున్న Congress ప్రభుత్వం. దశాబ్దాల సమస్యకు 19 నెలల్లో పరిష్కారం చూపిన Revanth Sarkar.